శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అలా ముక్తిని ప్రసాదించడానికి ఇవన్నీ బోధ చేయడం ఉందే, దీన్నే మళ్ళీ ఇంకొకసారి నొక్కి చెప్తున్నారు ఆయన గొప్పతనాన్ని. శిష్యోపదేశ నిరతాయ నమః. ఆయన జీవితంలో సింహభాగం దేనికి వెచ్చించారంటే శిష్యులకి ఉపదేశం చేయడమే. నిజానికి చాలా కష్టమైన పని ఏమిటంటే శిష్యులకు ఉపదేశం చేయడమే. ఎందుకనంటే మాట్లాడడం అనేటటువంటిది అంత తేలికైన విషయం కాదు. ఆయుర్దాయం తగ్గిపోతుంది, ఊపిరి వ్యయమైపోతుంది. ఊపిరిలు ఎన్ని ఎక్కువ వ్యయమైపోతే ఆయువు అంత తగ్గిపోతుంది, శరీర పటుత్వం తగ్గిపోతుంది. ఎక్కువ మాట్లాడారనుకోండి, ఎక్కువ మాట్లాడితే ఏమవుతుంది అంటే శక్తి క్షీణించిపోతుంది. మీరు తక్కువ మాట్లాడారనుకోండి నీరస పెట్టదు. మీరు ఎక్కువ మాట్లాడడం అలవాటు అనుకోండి, తర్వాత చాలా నీరస పెడుతుంది మాట్లాడినందుకు. కానీ ఆయన ఎందుకు అంత శిష్యోపదేశ నిరతాయ నమః, ఒకరోజు రెండు రోజులు కాదు, నిరంతరం శిష్యులకి ఉపదేశమే. ఏది కోరి ఆయన గండపెండేరాలు వేసుకున్నారా, సింహలలాటాలు వేసుకున్నారా, రాజ్యాలు పుచ్చుకున్నారా, ద్రవ్యం పుచ్చుకున్నారా? ఆయన ఏం పుచ్చుకున్నారు? ఆయన పుచ్చుకోవడం కోసం చెప్పలేదు, ఆయన ఉద్ధరణ కోసం వచ్చిన అవతారం. గురువుగా వచ్చి మనల్ని ఉద్ధరించడానికి ఆయన చెప్పారు. ఏం చెప్పినా ఎప్పుడు చెప్పినా ధర్మాన్ని అనుష్ఠించండి.
ఎందుకని? ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ అంటుంది వేదం. అసలు నిజానికి ఈ విశ్వమంతా దేని యందు నిలబడి ఉన్నది అంటే ధర్మమునందు నిలబడి ఉన్నది. భూదేవి నేను ఈ పాపభారాన్ని మొయ్యలేనని చెప్తుంది విష్ణుమూర్తికి. ఎప్పుడు చెప్తుంది అంటే జనులు ధర్మం తప్పిపోయినప్పుడు చెప్తుంది. ధర్మమే మనిషిని కాపాడుతుంది. ఈ వేదోఖిలో ధర్మమూలం, ఆయన వేదము ప్రమాణముగా మాట్లాడడానికి కారణం అసలు వేదములే ధర్మమునకు ప్రమాణమై ఎప్పుడూ కూడా ధర్మాన్ని చెప్తూ ఉంటాయి. అందుకని వేదము ప్రమాణము చేసి వేదాన్నంత ప్రచారం చేసి ధర్మాన్ని అనుష్ఠానంలోకి తీసుకొచ్చారు. అట్లాగే వేద ప్రమాణం నిలబెట్టడము అంటే ధర్మానుష్ఠానాన్ని నిలబెట్టడం. వేద ప్రమాణం మాట్లాడడం, వేదం గురించి చెప్పడం అంటే ప్రజలలో ధర్మమునందు అనురక్తిని పెంచుట. వేదమాత ఇట్లా చెప్తోంది, ఇట్లా చెయ్యండి. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఎప్పుడూ వేదాంతర్గతమైనటువంటి ధర్మాన్ని ప్రబోధం చేస్తుండేవారు. ధర్మము ముఖ్యము, ధర్మము ముఖ్యము, ధర్మము ముఖ్యము అదే చెప్తుండేవారు. ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షితః. ఎవడు ధర్మాన్ని విడిచిపెట్టేశాడో వాణ్ణి ధర్మం హింసిస్తుంది. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాణ్ణి ధర్మం పొదివి పట్టి కాపాడుతుంది. కాబట్టి ధర్మాన్ని పట్టుకోండి అని చెప్తూ ధర్మ పరిపాలన ప్రజలు చేస్తే శంకరాచార్యుల వారికి ఏమొస్తుంది అంటే, ధర్మ పరిపాలన చేసినప్పుడు ప్రజలు అభ్యున్నతిని పొందుతారు, వారు పొందవలసినటువంటి లక్ష్యాన్ని పొందుతారు. ధర్మం ఏం చేస్తుంది అంటే కట్లు విప్పేస్తుంది. అధర్మం ఏం చేస్తుంది అంటే కట్టేస్తుంది. మీరు సూక్ష్మంగా పట్టుకోవాలంటే నేను ఒక మాట చెప్తాను, మీరు కర్మ చేయకుండా ఉండలేరు. మీరు ఏ కర్మ చేయకుండా ఉండడం సాధ్యం కాదు. ఆఖరికి గీతలో ఆ మహానుభావుడు కృష్ణ భగవానుడు కూడా ఏం చెప్తాడంటే, నువ్వు కర్మ చెయ్యవలసిన నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ కర్మణః శరీరయాత్రాపిచతేన ప్రసిద్ధేద కర్మణః అంటాడు. నేను ఏమీ చేయకుండా కూర్చుంటే నాకు పాపపుణ్యాలు ఉండవు కదా అంటే నీకు శరీరయాత్ర కూడా ఉండదు. ఊపిరి తీయడం కర్మ, మాట్లాడడం కర్మ, అడుగు వేస్తే కర్మ, అన్నం తింటే కర్మ, మంచినీళ్ళు తాగితే కర్మ. ఏ కర్మ చేయనని నువ్వు మంచినీళ్లు తాక్క ఊపిరి తీయకపోతే శరీరమే ఉండదు. శరీరయాత్రాపిచతేన ప్రసిద్ధేద కర్మణః. కర్మ చేయన అంటే శరీరం ఉండదు. కర్మ చెయ్యాలి, ఉత్సాహంగా చెయ్యాలి కర్మలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా. కానీ కర్మయందు ఉన్న గొప్పతనం ఏమిటంటే అది ధర్మంతో ముడిపడిపోయినది ఏది ఉన్నదో అది విప్పుతుంది. ఇప్పుడు నేను ఇలా చేయి తిప్పుతున్నాను అనుకోండి, కర్మ చేస్తున్నాను. నేను ఇలా తిప్పాను అనుకోండి, తాడు అట్టుకొచ్చి ఒక ఆయనకి నేను కట్టేశాను. నేను కాసేపు ఆగి ఇలా తిప్పాను అనుకోండి, విప్పేశాను.
ధార్మికమైన కర్మ ఇలా తిప్పడం అంటే సమస్తమైన బంధనములు విప్పేస్తుంది. ఆయన ఉత్సాహంగా లేడని మీరు అనుకుంటున్నారా? ఉత్సాహంతో ఉన్నాడు. అందుకే ఇంకా ఏం అడగరు, పురుషార్థములు నాలుగే చెప్పింది. మిగిలినవన్నీ ఏదో మన తృప్తి కోసం చెప్తూ ఉంటాం. ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అవి చెప్పింది. అవి వదిలేసి ఇంకా నాకు ఏదో గో మహిష పశు బాహుళ్య సిద్ధ్యర్థం ఏం చేస్తావు సెకండ్ ఫ్లోర్లో అపార్ట్మెంట్లో? ఈశ్వరుడు వెంటనే ఓ 100 ఆవులు 100 ఎద్దులు పట్టుకొచ్చి ఇచ్చి అడిగావు కదా గో మహిషములు కావాలని, ఇగో దున్నపోతులు 200 ఇచ్చాను తీసుకెళ్ళన్నాడు. ఏం చేస్తావు? కట్టుకుంటావా సెకండ్ ఫ్లోర్లో? పట్టుకెడతావా? లిఫ్ట్లో మెట్లు ఎక్కిస్తావా? ఎందుకు అవన్నీ నీకు? నీకేం కావాలో చెప్పిందేదో అది అడుగు చాలు. ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. నాకు ఏది కావాలో అది కావాలి, నేను సుఖంగా ఉండడానికి నాకు ఏది కావాలో అది ఇయ్యి, అది అర్థం. కామం, నాకు ఏ కోరిక ఉండాలో ఆ కోరిక నాకు కల్పించు. నేను దీర్ఘాయుష్మంతుణ్ణి కావాలి, నా భార్యా పిల్లలు సంతోషంగా ఉండాలి, నేను ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా బ్రతకాలి, నేను అనాయాసంగా శరీరం విడిచిపెట్టాలి, నేను వెళ్ళిపోయిన తర్వాత కనీసం 4 ఇళ్లలో వంట చేసుకోకుండా ఉంటే చాలు. అంటే వాళ్ళు తినకూడదని కాదు, ఆయన వెళ్ళిపోయారు ఇవాళ వంట చేసుకు తినవా అని వంట పొయ్యి వెలిగించడానికి చేతులు రాక పొయ్యి వెలిగించడం మానేసి ఇవాళ వంట చేసుకోవాలని లేదు తినాలని లేదు అని నలుగురు అంటే నలుగురు నీ కోసం అన్నం తినడం మానేసి బాధతో ఉండిపోయేటట్లు బ్రతకగలవా? నలుగురు మోస్తారు. అందుకే ఆ నలుగురికి అన్నం సహించక మోస్తారా? నలుగురు ఉన్నారా నీకోసం? అలా బతికావా? ఎన్నేళ్ళు అమ్మయ్యా వెళ్ళిపోయాడు రా బాబు అని తినేసేటట్టు బతక్కు, నలుగురైనా బాధపడేటట్టు బతుకు. అది బ్రతుకు, అది చావు. అలా బ్రతకగలగాలి. అలా ఉత్సాహంతో కర్మలు చేయి. చేసిన కర్మలు ధర్మము చేత బద్ధము కావాలి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము నిన్ను కట్టవు. అందుకు ఆమె ధర్మపత్ని. ఆమె ఎందు నీకున్న కామము నీ కర్మలను విడుదల చేసేస్తుంది, నీకు విప్పేస్తుంది, అన్యకామము కట్టేస్తుంది. ధర్మబద్ధమైన అర్థము ధార్మికంగా సంపాదించింది, ధార్మికంగా ఖర్చు పెట్టింది విప్పేస్తుంది. ధర్మంతో అర్ధకామాలు ముడిపడితే నువ్వు ఉత్సాహంగా ఉన్నావు, సంపాదిస్తున్నావు, కోరికలతో ఉన్నావు, తిరుగుతున్నావు, కానీ అవి అవసరాలు. అవసరం లేకుండా గృహస్థ ఎలా ఉంటాడు? అవి నిన్నేం చెయ్యవు, అవి తిప్పేస్తే అసలు ఏమీ అడక్కండి, ఏమీ సంపాదించకండి, అలా కూర్చోండి అని ఏమనరు. అప్పుడు ఈ గోశాల ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఈ లాల్చీ ఎక్కడి నుంచి వస్తుంది? ఏమీ సంపాదించకపోతే. సంపాదించాలి, ధార్మికంగా సంపాదించు, ధర్మమునందు ఉత్సాహం ఉండాలి. అది శంకర భగవత్పాదులు లోకానికి నేర్పింది. అక్కడుంది సర్వజన ఉద్ధరణ అన్నమాట, అక్కడుంది అందరినీ బాగు చేయడం అన్నమాట అక్కడుంది.
కాబట్టి ధర్మ పరిపాలన దేనికి అంటే అందరికీ అభ్యున్నతి కొరకు. ఇక అసలు శిష్య నిరతోపదేశాయ నమః, శిష్యోపదేశ నిరతాయ నమః. అసలు నిరంతరం ఉపదేశం చేయడం అంటే గంటల గంటల ప్రవచనాలు చేస్తూ కూర్చోవడం అనే అన్వయం చేయకూడదు. ఒక్కొక్కసారి అద్భుతమైన ప్రశ్న, అద్భుతమైన జవాబు, అది ఆయన ఒకరిని ఉద్దేశించి చెప్పి ఉండవచ్చుగాక, కానీ కాలంలో దానికి దోషం లేదు, ఎప్పటికీ అంతే అన్వయం. అది అలాగే మాట్లాడారు. అలా నువ్వు ఇది కంఠంలో ధారణ చేసి మెడలో హారం వేసుకున్నట్టు వేసుకో, నీ జీవితం ఒబ్బిడైపోతుందని ఇచ్చారు ప్రశ్నోత్తర రత్నమాలిక అని. ప్రశ్న వేస్తే జవాబు చెప్పారు. అది మాల, అది మెడలో వేసుకో అంటే అది పుస్తకంలో ఉండకూడదు, కంఠమునందు ధరించని చెప్పారు. అది నీకు అనుష్ఠానంలోకి ఉపయోగపడుతుంది. అందులో ఆయన ఎన్ని అద్భుతమైన విషయాలు చెప్తారో. శిష్యుడు ప్రశ్న వేశాడు, భగవన్ కిముపాదేయం. భగవన్ అంటే గురువుగారు, అసలు లోకంలో స్వీకరించవలసినది అన్నది ఏది అంటే గురువుగారు అన్నారు గురువచనం. రేపు చెప్తానన్నారు, వెంటనే గురువచనం నువ్వు తప్పకుండా స్వీకరించి తీరవలసినది గురువుగారు చెప్పిన మాట, అది మాత్రం మొదలకు. గంటన్నర వినేసిన తర్వాత నిన్న దేంతో మొదలెట్టారంటే మీనమేషాలు లెక్కెట్టకు, వెంటనే చెప్పగలగాలి, అది బాగా గుర్తుండాలి. మిగిలినవన్నీ గుర్తుండదు, ఒక్కటి గుర్తుండకపోతే ఉపయోగం ఏముంది? అది గుర్తుండాలి సుమా. కాబట్టి కిముపాదేయం గురువచనం, గురువుగారు చెప్పింది మరిచిపోవడానికి వీలు లేదు, గుర్తుపెట్టుకో. హేయమపి చ కిం, నేను విడిచిపెట్టేయవలసింది, నేను పట్టుకోవలసింది చెప్పారు కదా, నేను చెయ్యకూడనిది, నేను ఇది వదిలిపెట్టేయాలి, నేను దీన్ని పట్టుకోవడం అన్న మాట లేదు జీవితంలో, ఇది నేను చేయకూడదు, దాన్ని నేను పట్టుకోకూడదు అన్నది ఏమిటి చెప్పండి గురువుగారు? అకార్యం. అకార్యం అంటే అధర్మం, ధర్మం కానిది చెయ్యవద్దు, దాని జోలికి వెళ్ళకు. అట్లాగే కో గురుహు, ఎవరు గురువు? శంకరాచార్యులు వారు గురువు లేని వాడికి గురువు, గురువున్న శంకరాచార్యులు వారికి నమస్కారం చేసి తీరాలి అని నేను ఎందుకంటూ ఉంటానంటే, అధిగత తత్వ శిష్య హితయోద్యత సతతం, తాను తత్వమును తెలుసుకున్నవాడై ఎప్పుడూ శిష్యులు బాగుండాలని పరిశ్రమించి కష్టపడి ఏదో శిష్యులకి చెప్తూ వాళ్ళని మంచి మార్గంలో నడిపిస్తూ వాళ్ళకి మంచి పనులు చెప్తూ వాళ్ళని ధర్మంలో కాలక్షేపం చేసేటట్టు వాళ్ళకి పుణ్యం కలిగేటట్టు నిరంతరం శ్రమపడి నడిపిస్తూ ఉంటాడే ఆయన గురువు.
అధిగత తత్వ శిష్య హితాయోద్యత సతతం. అటువంటి వాడు గురువు. ప్రశ్న జవాబు సూటిగా, చాలాసేపు మాట్లాడడం కాదు, ప్రశ్న వేస్తే జవాబు. అటువంటివి ఎన్ని ప్రశ్నలు ఎన్ని జవాబులు చెప్పారో ప్రశ్నోత్తర రత్నమాలికలు. ఎంత గొప్ప ఉపదేశం. అట్లాగే ఆత్మ గురించి చాలా కష్టపడి ఎన్నో గ్రంథాలు చదవవలసిన అవసరం లేకుండా వెనక్కి వెడితే కదా ఆత్మ తెలిసేది. ఎందుకనంటే ముందుకి చూస్తే కనపడేది విషయ ప్రపంచం, కళ్ళతో ముందుకి చూడగలను, లోపల ఉన్నదాన్ని నేను చూస్తాను, చూడలేను. చెవులతో బయటవి వింటాను, లోపల ఉన్న శబ్దాల్ని చెవులు వినవు. కానీ ఇంద్రియ శక్తులు మనసు లోపలికి వెళ్ళిపోతే ఆత్మయందు లయమైపోవాలి. అప్పుడు ఆత్మగా మిగిలిపోవాలంతే. ఆత్మని ఇవి పట్టుకోలేవు, ఆత్మలోకి కలిసిపోతే ఆత్మగా తాను మిగిలిపోవాలి. ఇప్పుడు అద్వైతానుభూతి, అప్పుడు అనుభవం, అనుభూతి అంతే. దానికైనా ఏకశ్లోకీ ప్రకరణం అని ఒకటి చెప్పారు, ఒకే శ్లోకంలో చెప్పారు. ఆత్మని నువ్వు ఎలా పట్టుకోవచ్చు అంత తేలిగ్గా చెప్పారన్నమాట. అంత కష్టమైంది దాన్ని. దానికి కిం జ్యోతిస్తవ భానుమానహనిమే రాత్రౌ ప్రతీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం ధీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ భవాన్ పరమకం జ్యోతిస్తదస్మి ప్రభో. శిష్యుడు గురువుగారిని అడిగాడు, గురువుగారు అన్నిటినీ ప్రకాశింపచేస్తున్నది ఇది, అంటే అన్ని వస్తువులు కనపడేటట్టు చేస్తున్నది ఇది అంటే గురువు శిష్యుడిని అడిగారు. అంటే శిష్యుడిని కదా ప్రబోధం చేసి ఆత్మవైపుకి నడిపించాలి, ఒక్క శ్లోకంలో నడిపించారు. అందుకని గురువు గారు శిష్యుడిని అడిగారు, ఒరేయ్ అన్నిటినీ ప్రకాశింపచేస్తున్నది ఇది, ఇది తుమ్మ చెట్టు, ఇది పార, ఇది గుణపం, ఇది మేకు, ఇది దారం, ఇది బట్ట, అన్నీ కనపడాలంటే కనపడడం ప్రకాశింపజేయడం, అలా ప్రకాశింపచేసేది ఏదిరా అని అడిగారు. అయితే శిష్యుడు అన్నాడు, గురువుగారు పగటి పూట అయితే సూర్యుడు, రాత్రిపూట అయితే చంద్రుడు, తారకలు, దీపాలు ఇటువంటివండి అన్నాడు. ఓ బాగుంది, దీపాలను కూడా ప్రకాశింపజేసేదేది? రాత్రి దీపపు వెలుతురులో కనపడుతోంది అంటున్నావు కదా, రాత్రి ఆ దీపాన్ని కూడా ప్రకాశింపచేస్తున్నది ఏది అంటే అక్కడ దీపప్రకాశం ఉంది, కన్ను లేదు, కనపడుతుందా?
అంటే దీపాన్ని కూడా ప్రకాశింపచేసి దీపప్రకాశాన్ని తెలుసుకుంటున్నది కన్ను. ఆ వెలుతుర్ని కన్ను పట్టుకుంటోంది, అందుకని చూస్తోంది, అందుకని కన్ను అండి అన్నాడు. బాగుంది. అయితే ఇక్కడ ఇది ఉంటే కదా అక్కడ జ్యోతిని చూస్తున్నానన్నావు. ఇది మూసినప్పుడు నీకు అక్కడది కనపడదు, కానీ ఇది మూసేసిన దీపం ఉంటే కనపడుతుందండి అని చెప్పడానికి నీకు ఏ జ్యోతి లోపల ఉంటే చెప్పగలుగుతున్నావు? లేకపోతే కంట్లో నలకపడింది, నువ్వు కన్ను తెరవలేకపోతున్నావు. ఏమంటే కన్ను తెరిచి చూడలేకపోతున్నానండి అన్నది చూస్తున్నది ఎవరు? కంట్లో నలకపడిన కారణం చేత కన్ను చూడలేకపోతోందని చూస్తున్నది ఎవరు? ఎవరు చూస్తే నీకు తెలిసింది? అంటే ఆయన అన్నాడు బుద్ధి అన్నాడు. బాగుంది. అయితే బుద్ధి ఉన్నది అని ఆ బుద్ధిని ప్రకాశింపచేస్తున్నది, తెలియపరుస్తున్నది ఎవరు? అది నిర్ణయం చేసేటట్టుగా చేస్తున్నది ఎవరు? అదే ఆత్మ. ఆ ఆత్మ ఇప్పుడు అర్థమైంది గురువుగారు, మీలో ఉన్నదదే, నాలో ఉన్నదదే, నిజానికి అది ఒకటే, ఉండేది అదొకటే, మిగిలినవన్నీ వెళ్ళిపోయేవే. అప్పుడు గురువుగారు మీరు నేను అని రెండు కూడా లేవు, ఉన్నదొకటే అన్నాడు. అద్వైతంలోకి వెళ్ళిందా? అన్నీ కలిపి రెండు కాదు, ఎన్నైనా అప్పుడు ఒకటే. అంటే ఏకశ్లోకీ ప్రకరణం అంటారు. ఒక్క శ్లోకంలో గురువు శిష్యుణ్ణి ప్రశ్న వేసి అంత గొప్పగా వెనక్కి తీసుకెడతారు ఆయన. తీసుకెళ్ళి ఆత్మ గురించి జ్ఞానం కలిగేటట్టుగా మాట్లాడి అనుగ్రహించగలరు. అంత గొప్పగా అనుగ్రహించగలిగినటువంటి మహానుభావుడు కాబట్టి శంకరాచార్యుల వారికి లోకంలో ఎప్పుడూ కూడా శిష్యులకు ఉపదేశము చేసేటటువంటి ఆచార్యుడు. గురువుగారు మాట్లాడలేదనుకోండి, గురువుగారు చెప్పలేదనుకోండి, శిష్యుడికి ఎలా తెలుస్తుంది అసలు మార్గం ఇది? గురువుగారు మాట్లాడడం గురువుగారికి కష్టం అవ్వచ్చు, కానీ శిష్యుడికి మార్గం దొరకాలంటే గురువు కష్టపడాలి. గురువు కష్టపడితేనే శిష్యుడికి మార్గం దొరుకుతుంది. దీపం కాలిపోవాలి, ఒత్తి కాలిపోవాలి. ఒత్తి కాలుతోంది అంటే అంతసేపు దీపం ఆ నూనెని లాక్కుంటూ ఒకవైపు మండిపోతుంటే, కాలిపోతుంటే మనకి వెలుగు కనపడుతూ ఉంటుంది. గురువు కష్టపడుతూ ఉంటే, మాట్లాడుతుంటే శిష్యులకు విషయం అందుతూ ఉంటుంది. మరి ఆ కాలడం దీపానికి ఎంత కష్టమో మాట్లాడడం గురువుకి అంత కష్టం. కానీ కష్టం అనుకుని గురువుగారు ఊరుకుంటే, నాకు తెలియవా ఇవి, నాలో నేను రమించలేనా, నేను సంతోషంగా ఉండలేనా, నేను చదువుకోలేనా, నేను సంతోషపడలేనా అంటే మరి నీ వెంట తిరిగిన వాళ్ళు ఏమైపోతారు? వాళ్ళకి ఎలా అందుతుంది? అందుకోసమని తాను శ్రమపడి అందిస్తాడు గురువు. అప్పుడు అది ఒక రోజు, రెండు రోజులు, ఒక పూట కాదు, జీవితం అంతా అదే ఆనందం కింద చేయడం.
అంటే అప్పుడు ఆయన ఎంతటి త్యాగమూర్తి, ఆయన ఎంత ప్రబోధం చేశారు. అది కూడా ఆయన దగ్గరికి వచ్చి వినడం కాదు, ఆయన వెళ్ళి చెప్తూ ఉండడం. ఆయన వెళ్ళి చెప్తూ ఉండడం కూడా ఏదో సౌకర్యవంతంగా వాహనాలు ఎక్కి వెళ్ళడం కాదు, సన్యాసాశ్రమం, కాలినడకన యావత్ భారతం. ఆయన మీద కోపాలు, ఆయన మీద తాపాలు, ఆయనకి భౌతికంగా కూడా హాని కల్పిద్దామనుకున్న వాళ్ళు, అరణ్య మార్గాలు, ఆనాడు ఉన్న పరిస్థితి, క్రూర మృగాలు. అటువంటప్పుడు పాదచారి అయి యావత్ భారతం పర్యటించి సముద్రమంత వాంగ్మయాన్ని రచన చేస్తూ, ఇన్ని సత్కార్యాలు చేస్తూ, ఇంత ప్రబోధం చేసి ఇన్నిటిని లోకానికి అందించారంటే శంకరాచార్యుల వారు పుట్టిన గడ్డ మీద మేము పుట్టామని మనం పులకించిపోవాలి. నిజంగా నా దృష్టిలో శంకర జయంతి కన్నా పెద్ద పండగ లేదు. ఏదైనా చెయ్యవలసిన పండగ ఉంటే గొప్ప పండగ శంకర జయంతే. గురువుగారికి చేసింది అందరి దేవతలకి చేసేసింది. గురువుకి చెయ్యకుండా చేసిన వాటికి సంతోషించడు దేవుడు. భగవంతుడు సంతోషించేది శంకర జయంతి చేస్తేనే. కాబట్టి ఆయన శిష్యోపదేశ నిరతాయ నమః. ఎంత శ్రమపడ్డారు, ఎంత కష్టపడ్డారు, కష్టమని తెలిసి ఎంత సహించారు, ఎంత సహించి ఎంత ఉపదేశం చేస్తే మనకు అందే ఇవన్నీ. ఆయన రుణం తీర్చుకోవడానికి ఆయన ఏం అడిగారు? ఆయన ఏమీ నాకు చేయమని అడగలేదు. మనం ఆ కృతజ్ఞతాభావంతో ఆయనకి నమస్కారం చేయాలి. కాబట్టి శిష్యోపదేశ నిరతాయ నమః అని ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైన విషయం శిష్యుడికి ఉపదేశం చేస్తూ వెళ్ళిపోవడం, శిష్యుల యొక్క మనసులో కలిగినటువంటి ఆర్తిని తీర్చడం. భక్తులైన వారు ఎవరున్నారో ఆ భక్తి కలిగిన వాళ్ళందరి యొక్క ఆర్తిని తీర్చడమే ఆయన యొక్క లక్ష్యం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.